మీకు హైలైట్ కామెడీ చెప్తాను. ఇందాక మీరు కొండ చూసారు కదా, ఇప్పుడు ఆ కొండ మీదకి ఎక్కాం మేము. ఆ ఎక్కి కారులో పైకి రావాలి, చాలా దూరంగా ఉంటుంది. కొండ పైకి ఎక్కితే కొండ పైన ఇది, కొండ కింద కాదు. ఆ ఇందాక చూసిన ఆ దేవుళ్ళ కొండ పైన ఇది ఉందండి. కొండ పైన ఇది, కొండ కింద కాదు. నేను చెప్పింది అర్థమైంది అనుకుంటున్నాను. కొండ పైన ఇలా ఉంది. ఇందాక మేము చూసింది దేవుళ్ళు గృహ అన్ని కొండ కింద, ఈ పైన ఇది వచ్చింది. ఇదిగోండి, మేము ఒరిస్సా వచ్చాం. ఒరిస్సాలో గృహకు వచ్చాం అన్నమాట. ఇది ఓల్డెస్ట్ గృహ అంట. ఈ గృహలో శివుడు ఉంటాడంట. చాలా దారుణంగా ఉంది.
వెళ్ళొచ్చంట కొంచెం వరకు.
బ్రో టార్చ్ ఏం కనబడట్లేదు ఒకసారి. ఒకసారి ఇదిగోండి, మీకోసం టార్చ్ లైట్ వేసాను. ఎంత చల్లగా ఉందంటే ఏసీ పద్దెనిమిదిలో పెట్టినట్టుంది. లైట్ వేయడం వల్ల అలా ఉంది, లైట్ లేకపోతే ఇంకా దారుణంగా ఉంటుంది అనమాట. చూడండి, చాలా చీకటి, చాలా అద్భుతంగా ఉంది గుడి. కూలింగ్ మాత్రం ఎదిరిపోయిందండి. ఓకేనండి, ఫస్ట్ ఇది గుడి పక్కనే గృహలా ఉంది. ఫస్ట్ ఆయనే పంపించి ఏమైనా ఆయనకే అవుతుందని నేను జాగ్రత్త పడండి అని తెలుసు కదా మీ అందరికీ. ఓకేనండి, కిందకి వెళ్తున్నాం. ఇది చాలా దాపు. ఓ వాటర్
ଏପଟରୁ ବାହାରି ଆସିଥାନ୍ତେ। ଆସେ ଯାଇ ଯାଇ ହେବ ବେଶୀ ଯାଇ।
అదిగోండి. మీరు ఎవరైనా భార్య మీద తెలిగితే ఇక్కడ ఖచ్చితంగా రావచ్చు. మిమ్మల్ని ఎవరు పట్టుకోరు కూడా,
పట్టుకోవడానికి ఎవరు ఉండరు.
ఎవరు ఉండరు కూడా. కాబట్టి ఇక్కడికి రావచ్చు. ఇదిగోండి, డబుల్ త్రిబుల్ ఛార్జీలు వేసాం.
ఇటు నుంచి ఎంట్రీ ఇచ్చి అటు నుంచి కూడా వెళ్ళవచ్చు.
ఇదిగోండి, ఇదిగోండి చూడండి, ఈ కింద నుంచి ఇలా వెళ్ళచ్చు. తల దించుకొని వెళ్ళాలి, దేవుడు కనబడతాడు. తల ఎత్తినా కనబడతాడు బుర్ర పగిలిపోయాక. ఓకేనండి, కాబట్టి చాలా జాగ్రత్తగా వెళ్ళండి. అమ్మో. ఇదిగోండి, ఇందాక అటు నుంచి వచ్చాం కదా, ఇది ఎటు శివుడు. ఓహో, చెప్పులు వేసుకొచ్చాను. ఓకే సరే, మీకు హైలైట్ కామెడీ చెప్తా. ఇందాక మీరు కొండను చూసారు కదా, ఇప్పుడు ఆ కొండ మీదకి ఎక్కాం మేము. ఆ ఎక్కి కారులో పైకి రావాలి, చాలా దూరంగా ఉంటుంది. కొండ పైకి ఎక్కితే కొండ పైన ఇది, కొండ కింద కాదు. ఆ ఇందాక చూసిన ఆ దేవుళ్ళ కొండ పైన ఇది ఉందండి.
కొండ పైన ఇది, కొండ కింద కాదు. నేను చెప్పింది అర్థమైంది అనుకుంటున్నాను. కొండ పైన ఇలా ఉంది. ఇందాక మేము చూసింది దేవుళ్ళు గృహ అన్నీ కొండ కింద, ఈ పైన ఇది వచ్చింది. అసలు అసలు కామెడీ హైలైట్. నాకు అయితే మైండ్ బ్లాక్ అయిపోయింది. ఇదేంట్రా బాబు కొండ పైన నీరు ఉంటుందని. ఇది చాలా హైలైట్ అండి. ఖచ్చితంగా మీరు అందరూ వ్యూ చేయాలి. చలి అయితే చంపేస్తుంది. ఓకేనండి, మీరందరూ కూడా స్వెటర్లు అవి వేసుకుని రావాలి. నాకంటే పెళ్ళి అయిపోయింది కాబట్టి శరీరం మందబారిపోయింది. మా ఆవిడ ఇదిగోండి వాతావరణం చూడండి, అసలు హైలైట్. కింద కొండ, కొండ పైన గుంత, గుంతలోని చెరువు, అసలు హైలైట్ ఊహించడం. ఖచ్చితంగా మీరు ఈ ప్లేస్కి రండి. ఈ ప్లేస్ని కూడా నాశనం చేసేయండి మీ వాటర్ బాటిల్తో. ఓకేనా? మీరు అందరూ కొండ మీదకి రావాలి. మీ వాటర్ బాటిల్, తినేసినవి, చెప్పులు, ఇదిగోండి మీరు వేసిన చెప్పులు, దీన్ని కూడా నాశనం చేయడానికి మీరు అందరూ రావాలని కోరుకుంటూ మీ జనాలకి ఆహ్వానం.
ఆల్రెడీ వాటర్ బాటిల్ రెడీ అయిపోయింది.
ఓకేనండి? Super extraordinary best place. వాతావరణం కూడా మంచు చాలా బాగుంది. మా ఏలూరులో అయితే తడిసిపోద్ది, ఇక్కడ చెమటగా ఇక్కడ లేకుండా లేదు. సూపర్. సరే, ఇందాక చెరువు అటువైపు నుంచి ఉన్నాం కదండి, ఇప్పుడు చెరువు అటువైపు నుంచి తీసుకొచ్చి ఇటువైపు వచ్చాం. మొత్తం మంచి, మీరు కింద చూడొచ్చు, మొత్తం మంచి చెప్పులు అవి కూడా తడిసిపోయినాయి. ఓకేనా? అసలు హైలైట్ నెంబర్ వన్గా ఉంది, సూపర్ ఉంటుంది. మొత్తం చలండి, ప్రతిసారి గూస్ బంప్సే. సూపర్ అసలు వెదర్. మీరు దీన్ని ఎంజాయ్ చేసి ఇదిగోండి పైన చూడండి, అక్కడ ఫాగ్, పొగ.
ఈ కనుక మా దగ్గర ఉన్నట్టు ఇది వారానికి ఒకసారి దొబ్బేవాడు మమ్మల్ని తీసుకెళ్ళిపోతామని.
ఇదిగోండి ఈ ఫాగ్ అసలు నెంబర్ వన్ అనమాట.
వారానికి ఒకసారి కలవకపోతే తీసుకెళ్ళిపోయాడు.
మీరు ఊటీకి గీటీకి డబ్బులు ఖర్చు పెట్టి వెళ్ళవసరంలా.
Thank you.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే భోజనం కూడా చాలా తక్కువ రేటు ఇక్కడ.
ఇగో I love you చెప్పాడు తమ్ముడు, ఇగో లవ్ you మళ్ళీ.
ఇంత తక్కువ రేటు భోజనానికి కూడా మీరు ఇక్కడికి వచ్చి ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. ఇదిగోండి చూడండి, సూపర్ ఫాగ్ ఇరగ తీసేసింది చూడండి మొత్తం.
ఫ్లాట్గానే ఉందిగా.
Feel it, enjoy it. ఏదో ఆనందం ఆపుకోలేక చిరంజీవిలాగా వీడియో చేస్తున్నానండి. ఓకేనా? మీరందరూ కూడా ఫీల్ it, enjoy it. కొండపైకి వచ్చేసాం చూడండి, అటు చూడండి, ఇది మొత్తం ఫాగే. ఎందుకండి
కొండపైకి వచ్చావా నన్ను?
కొండపైకి వచ్చామని చెప్పమని చెప్పాడు మా గుడ్డ బుడ్డ గైడు.
మా బొడ్డోడు
ఏంటంటే ఇదిగోండి,
శ్రీశైలంలో కూడా బుడ్డకేడు బుడ్డకేడు అయితే మొత్తం చెప్పేశాడు.
ఒరిస్సా మే బోలో.
శ్రీశైలంలో
వచ్చా నీకు ఒరిస్సా?
వచ్చు.
చెప్పు, ఒడియా చెప్పు,
ఒడియాలో ఒడియారుకో ఆమె కొండాపూర్ కాయలు,
హాయ్.
చెప్పు ఎక్కడికి వచ్చాను చెప్పు.
ఆమె కొండాపూర్ కాయలు
ఒరిస్సా మే బాలో
కొండాపూర్ కాయలు.
సూపర్ ఉంది బాబా.
కొండాపురకాయలు.
కైలు.
బాయ్.
ఓకే ఓకే సూపర్. ఇదిగోండి చూడండి, ఆ వాటర్ చూడండి ఎలా వెళ్తుందో. బాహుబలిలో శివగామి పట్టుకున్నట్లేదు. Take it, feel it.
మాత్రం మేఘనా మేడం మామూలుగా.
<laughs> సరే చూడండి అసలు ఫాగ్ ఏంటి, ఇదేంటి, ఎక్స్ట్రాడినరీ <laughs>
మౌలి గారు, సార్కి నెలకు దొరికింది క్లాసు, నెలంతా చెప్తూనే ఉంటారు.
ఎక్స్ట్రాడినరీ. ఇంకా మీరు కుమ్మెండి మొత్తం గ్రీన్గా రాసే. ఇదిగోండి మంచు
ఆహా, ఇక్కడ కూడా తాగేసింది.
చెప్పులు ఉన్నాయి పర్లేదు, జాగ్రత్త.
చూడండి, మొత్తం మంచే. మీరు చూడొచ్చు. ఇదిగోండి
నాకు వాటర్ దొరుకుతుంది.
మొత్తం మంచే, హైలైట్. ఇది నిజమైన ఆంధ్ర ఊటీలో ఉంది ఇది. ఇదిగోండి ఎక్స్ట్రాడినరీ.
గడ్డి మీద
లో బడ్జెట్లో విజృంభించేయండి.
జాగ్రత్త జాగ్రత్త.
ఆ సెట్ వీడియో ఆన్ చేయలేదు.
మన దిగారు ఆఫ్రికాలో అలా ఉండాలి.
రెడీ రెడీ.
ఇదిగో చూడండి,
మా ఆవిడ రాదులే.
ఇది ఎక్స్ట్రాడినరీ.
ఎడిటింగ్లో కలుపుతా ఉంటా. ఏ
మమ్మీ,
కొండలు మొత్తం మంచి ఫాగే. ఆ కొండపైకి ఇటువైపు వచ్చాం అనమాట అండి.
భవాని
అది చూడండి వాటర్ చూడండి, షేడ్స్ షేడ్స్ లాగా డివైడ్ అయ్యి వాటర్ ఉంది, మొత్తం కూలింగే.
ఇదైతే వద్దు.
బాబాయ్ నువ్వు జాగ్రత్త.
అబ్జర్వ్ it.
ఇక్కడ సన్ ఉంది.
చూడండి సన్ ఉందని చెప్తున్నాడు. ఇక్కడ కూడా సూర్యుడు ఉన్నాడంట. ఎందుకో ఆయన ప్రతి చోటకి మనల్ని వెంబడిస్తూ ఉంటాడు.
అది ఇదే ఫోటో.
మీకు గొప్ప విషయం చెప్తాను. ఆ విషయం ఏంటంటే, ఇందాక మీరు భారత జెండా చూసారు కదా, మేము ఇప్పుడు భారత జెండా దగ్గరికి వచ్చామని వస్తే ఇది వేరే జెండా. విజయవంతంగా దారి మిస్ అయిపోయాం. కామెడీ కాదు, నిజంగా సీరియస్గా దారి మిస్ అయిపోయింది, వేరే చోటకి వచ్చేసాం.
అది అది
ఇందాక భారత జెండా చూసారు కదా, ఇప్పుడు ఈ జెండా
అది ఒక మామూలు జెండా,
మామూలు జెండా అంట,
ఒక దేవుడు.
దారిపోయింది.
ఎండ వస్తే మాత్రం నిజంగా హైలైట్.
అదిరిపోద్ది.
ఇక్కడ కూడా లొకేషన్ చాలా బాగుంది. మిస్ అయిన లొకేషన్ దొరికింది. మా కార్ ఎక్కడో ఉంది, అది ఎక్కడ ఉందని ఫోన్ చేయాలంటే మీరు ఆ ఫోన్ వచ్చింది, సిగ్నల్ దొరకదు ఇందాక నుంచి. చూడండి ఇక్కడ కూడా స్పాట్ అదిరిపోయింది పొగ. ఇప్పుడు ఆపోజిట్ వచ్చాం, మీరు ఆయన చూడొచ్చు. ఆడెప్పుడు ఫోటోల్లో ఉంటాడు, దారి మర్చిపోయారనే విషయం ఆడికి అనవసరం. ఓకేనండి, మేము ఉన్నాం కదా, మేము చూడండి దారి మర్చిపోయి ఎంత బాధపడుతున్నా, నా కళ్ళలో నుంచి నా కళ్ళలోంచి నీరు చూడండి, దారి మిస్ అయిపోయామని.
ఎందుకంటే తీసుకెళ్తా మేము ఉన్నాం కాబట్టి.
ఆ వెదర్ మాత్రం ఎరగదీసింది. టేక్ టుక్ టేకెన్, మంచి సూపర్,
వీడు వీళ్ళ తమ్ముడే,
విజయవంతంగా సూపర్ కారు
చెప్పారు నిన్న మొన్న చెప్పారు కదా.
వీళ్ళ తమ్ముడు ఏదో చిన్న గ్యాస్ ప్రాబ్లమ్ అని వచ్చారు, ఏదో పైప్ వేసేసారు, లోపలికి వేస్తారు, కెమెరా వేస్తారు, ఆపరేషన్ చేసేయాలి అన్నారు.
దొరికిందండి. ఇదిగోండి చూడండి, ఇలా చూడండి, కారు దొరికింది ఇప్పుడు విజయవంతంగా.
మరి నా పేరు గుర్తుండవు పేరు.